తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్గా కొత్త వాళ్ళు వచ్చారు. సో తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ meenakshi natarajan అని చెప్పేసి చూస్తున్నాం మనం. పలు రాష్ట్రాలకు కొత్త ఇన్ఛార్జీలు ప్రకటించిన పార్టీ హైకమాండ్. మధ్యప్రదేశ్కు చెందిన మీనాక్షికి రాష్ట్రంతో ప్రత్యేక అనుబంధం. 2022లో భూదాన్ పోచంపల్లిలో పర్యటించింది ఆమె ఆల్రెడీ. కాంగ్రెస్ తెలంగాణ కొత్త ఇన్ఛార్జ్గా సీనియర్ నేత meenakshi natarajanను పార్టీ హైకమాండ్ నియమించింది. ప్రస్తుత ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి స్థానంలో మీనాక్షి బాధ్యతలు చేపట్టున్నారు. అయితే ఇదివరకు ఉన్నటువంటి దీపాదాస్ మున్షి మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. సో సొంత పార్టీ నేతలు ఆఖరి ముఖ్యమంత్రి వరకు కూడా అసంతృప్తితో ఉన్నట్టుగా అయితే బయటకు విషయాలు వచ్చినాయి. చాలా విషయాల్ని కూడా ఆమె డైరెక్ట్గా డీల్ చేయడం, అంటే పార్టీ ఇప్పుడు స్థానికంగా పరిస్థితులు అవగాహన లేకుండా, స్థానిక నాయకత్వం మీద, స్థానిక ప్రాంతాల మీద అవగాహన లేకుండా ఆమె సొంత నిర్ణయాలు తీసుకున్నట్టుగా సో చాలామంది అయితే అసంతృప్తి వెళ్ళగక్కిరు. ఢిల్లీకి వెళ్ళి మొత్తం కాంగ్రెస్ అంటేనే కథం, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోతున్నాడు. గల్లీ లీడర్ కూడా ఢిల్లీకి పోయి షికాయత్ చేసుకోవచ్చు. సో అట్లా అయితే జరిగింది. ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖార్గే శుక్రవారం రాత్రి 9 రాష్ట్రాలకు కొత్త ఇన్ఛార్జీలు నియమించారు. ఈ మేరకు పార్టీ జనరల్ సెక్రటరీ సంస్థాగత కేసీ వేణుగోపాల్ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. జార్ఖండ్ రాష్ట్ర ఇన్ఛార్జిగా కె రాజుకు బాధ్యతలు అప్పగించింది. త్వరలో ఎన్నికలు జరగనున్న బీహార్ రాష్ట్ర ఇన్ఛార్జిగా పార్టీ సీనియర్ నేత కృష్ణ ఆలవారును నియమించారు. హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్ బాధ్యతలను రజనీ పాటిల్కి అప్పగించారు. మొత్తంగా సో ఈ ఆమెకు సంబంధించిన విషయాలు ఉండే అవకాశం అవుతుంది. మొత్తానికి meenakshi natarajan తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టడంతో మరి తెలంగాణ కాంగ్రెస్కి ఏమైనా స్వేచ్ఛ దొరుకుతుందా? వాళ్ళు ఇంకా ఏమైనా పకడ్బందీగా ఇంకే మునుపున్న విధంగా కాకుండా ఇంకేమైనా డబల్ ఎనర్జీతో పనిచేసే అవకాశం ఏమైనా ఉందా? సో ఆమెలో ఉన్నటువంటి ఆ స్కిల్స్ ఏందనేది మనకు రానున్న కొద్ది రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. మొత్తంగా ఒక మార్పు అనేది ఒక కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. ఎక్కడ కానీ ఏ వ్యవస్థలో కానీ ఒక మార్పు అనేది ఒక కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. అప్పటి మందం కొంత ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది. మరి ఈ ఫీలింగ్ తోటి కాంగ్రెస్ ఇంకేమైనా దూకుడుగా వ్యవహరిస్తుందా, ఇంకా నెమ్మదిస్తుందా అనేది వేచి చూడాలి. సో మొత్తంగా తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్గా అయితే meenakshi natarajan నియామకపడింది.